Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి, అనగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ సంబంధించి జనవరి నెలలో ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో వీటిపై అయితే ప్రభుత్వం 3 శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఈ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కొన్ని కారణాల చేత రద్దు చేశారు. అయితే మీ యొక్క పెన్షన్ రద్దు అయిందా లేదనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి కనుక మీ దగ్గర ఉన్నటువంటి pension ID card number card అనేది తీసుకొని దాంట్లో ఉన్నటువంటి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా సబ్మిట్ చేసి తెలుసుకోవచ్చు. మీ పెన్షన్ అనేది స్టేటస్ యాక్టివేషన్ చూపిస్తే కనుక మీరు పెన్షన్కి సంబంధించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక అలాంటప్పుడు మీరు పెన్షన్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మనకు శుభవార్తలు అయితే చెప్పారు. ఫస్ట్ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వం ఏంటంటే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏంటంటే ఒక నెల పెన్షన్ మిస్ అయితే కనుక ఆ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే ఆల్మోస్ట్ అయితే అందే అవకాశం అయితే లేదు. అయితే మనకు ఈ నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి సో మనకేంటంటే పెన్షన్ డబ్బులు అనేవి ఒక నెల కానివ్వచ్చు, 2 నెలలకు సంబంధించి కానివ్వచ్చు, 3 నెలలకు సంబంధించి కానివ్వచ్చు. ఈ 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అందకపోయినా కానీ 4వ నెలలో మీకు మొత్తంగా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదంటే కనుక 3 నెలల పెన్షన్ అనేది 3వ నెలలోనే మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ అయితే పెట్టలేదు. మనకు ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రూల్ అనేది తీసుకొచ్చారు. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అతి త్వరలోనే ఈ వెబ్సైట్ అనేది విడుదల చేస్తారు. ఆల్మోస్ట్ ఏంటంటే మనకు సంక్రాంతి తరువాతే ఈ వెబ్సైట్ అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. అయితే మనకేంటంటే ఇప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి డిసెంబర్లోనే విడుదల చేస్తారని చెప్పేసి సో అప్డేట్స్ అయితే కొంతమంది అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. బట్ ఏంటంటే అది మాత్రం వాస్తవం కాదు. సో మనకేంటంటే ఆల్మోస్ట్ సంక్రాంతి తర్వాతనే మనకేంటంటే ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్లు అనేవి మీరు అప్లై చేసుకునే వెబ్సైట్ అనేది విడుదల చేస్తారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో అయితే నివసిస్తూ సో ప్రతి నెల ముందున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి పెన్షన్లు తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ ఏంటంటే పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ యూస్ చేసుకొని మీరు ఎక్కడైతే ఇప్పుడు నివసిస్తున్నారో అక్కడికే మీరు పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి. ఈ ఈ ఈ ఆప్షన్ చాలా వరకు బాగా బెనిఫిట్గా అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ ద్వారా మీరు మార్చుకోవాలంటే సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి మీరు ఈ ఆప్షన్ అయితే మీరు అక్కడికి మార్చుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మీకు పెన్షన్ అనేది ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికే వచ్చి మీకు అధికారులు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్ సంబంధించి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.